Hi friends, welcome to my YouTube channel Harika and Nani's channel. ఈరోజు వీడియో ఏంటంటే, ఉదయం పూట కానివ్వండి లేదంటే సాయంత్రం పూట కానివ్వండి, తక్కువ టైంలో మంచి రుచితో సూపర్ సాఫ్ట్గా ఉండే రాగి దోశ ఎలా తయారు చేసుకోవాలో చూడండి. పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఈ దోశ చేసుకోవాలనిపిస్తుంది అనమాట. అయితే ఈ రాగి దోశ ఎలా తయారు చేయాలో చూడాలంటే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. ముందుగా ఒక పెద్ద బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు నిండుగా రాగి పిండిని వేసుకోవాలి. ముక్కాలు కప్పు వరకు కాస్త పుల్లని పెరుగు వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని ఈ పిండిని మరీ పల్చగా కాకుండా కాస్త చిక్కగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కొంచెం చిక్కగా కలుపుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ను వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని వేసుకోవాలి. కొంచెం కరివేపాకుని సన్న సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. చివరగా తురుముకున్న క్యారెట్ను వేసుకోవాలి. ఈ క్యారెట్ తురుము వేయటం వల్ల మనం రాగి దోశ తినేటప్పుడు క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుంది. కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని పిండిని మరీ చిక్కగా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కొంచెం పల్చగా కలుపుకున్న తర్వాత ఈ పిండిని ఒక 15 లేదా 20 నిమిషాల పాటు నాననివ్వాలి. అప్పుడే రాగి దోశ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న రాగి పిండిని దోశలాగా వేసుకోవాలి. పిండిని ఇలా కాస్త పల్చగా కలుపుకున్నామంటే దోశ వేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ దోశ చుట్టూరు కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక 3-4 నిమిషాల పాటు కాలనివ్వాలి. 3-4 నిమిషాల తర్వాత ఈ దోశని వేరొక వైపుకు తిప్పుకొని ఇటువైపును కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసేసి మరో 3 నిమిషాల పాటు కాలనిచ్చామంటే సూపర్ టేస్టీగా ఉండే రాగి దోశ రెడీ అయిపోతుంది. మళ్ళీ పెనంపై కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మనం కలిపెట్టుకున్న రాగి పిండిని దోశలాగా వేసుకోవాలి. ఇప్పుడు చుట్టూరు ఆయిల్ అప్లై చేసేసుకొని ఒక 3-4 నిమిషాల పాటు కాలనివ్వాలి. ఇలా దోశ కాస్త కాలాక వేరొక వైపుకు తిప్పుకొని ఇటువైపును కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని మరో 3-4 నిమిషాల పాటు కాలనివ్వండి. అలాగే నేను కలిపి పెట్టుకున్న రాగి పిండికి 4 దోశల దాకా వచ్చాయండి. అలాగే ఈ రాగి దోశను టమాటా చట్నీతో కానివ్వండి లేకపోతే పప్పుల చట్నీతో కానీ నంచుకొని తిన్నామంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. దోశలు ఎంత సూపర్ సాఫ్ట్గా ఉన్నాయో కదా, మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే రాగి పిండి మన హెల్త్కు చాలా మంచిది కదా. వారంలో కనీసం 2 సార్లైనా తినాలండి. సంగటి రూపంలో కానివ్వండి లేదంటే చపాతీలా కానివ్వండి.
లేకపోతే ఇలా దోశ రూపంలో అయినా చేసుకొని తినేయచ్చు అనమాట. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.